అందరికీ నమస్కారం. నా పేరు doctor D Madhuri, M D Ayurveda general physician, consultant in Medi nine hospital. ఈరోజు pcod గురించి తెలుసుకుందాం. pcod అనేది ఇప్పుడు జనరల్గా అందరు అమ్మాయిల్లోని చాలా వరకు చూస్తున్నాం. ఎందుకంటే ఇది ఒక ఆటో ఇమ్యూనిటీ, అంటే లైఫ్ స్టైల్ డిజార్డర్. ఇది ఒక ఇది ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్ అనమాట. అంటే ఏమవుతుంది ఇందులో మెయిన్గా pcod జనరల్గా పీరియడ్స్ అనేవి రెగ్యులర్గా అంటే ఎవ్రీ మంత్ పీరియడ్స్ అనేవి కామన్గా చూడాలి. బట్ ఈ pcod కండిషన్లో ఏమవుతుంది అంటే పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ అయిపోతాయి. అంటే one month every month time to time రావాల్సిన periods two two months three months four months అట్లా డిలే అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇందులో ఏమవుతుంది, పీసీఓడిలో మెయిన్ చెప్పే కంప్లైంట్స్ ఏముంటాయంటే హెయిర్ ఎక్కువ, hair growth, unwanted hair growth ఎక్కువ ఉంటుంది. అండ్ ఒబేస్ ఎక్కువగా లావ్ అయిపోతుంటారు. అంటే ఏం తినకపోయినా సరే వెయిట్ గెయిన్ అయిపోతున్నాను మేడం అని కంప్లైంట్స్ చేస్తుంటారు అనమాట. అంటే ఇవన్నీ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చేవి. సో ఇంకా ఏంటంటే ఈ pcod రాను రాను డయాబెటీస్ కూడా వస్తుంది pcod ఉన్న వాళ్ళల్లో, అండ్ థైరాయిడ్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ హార్మోనల్ లింక్ ఉన్న డిసీజెస్ అనమాట. సో పీసీఓడిలో ఏంటంటే ఏం జరుగుతుంది, దీని pathology actually every month one to fourteen fifteen డేస్లో ఎగ్ అనేది ఫామ్ అయ్యి ఫిఫ్టీన్ డేస్ తర్వాత అది ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. బట్ ఈ కండిషన్లో ఏమవుతుంది అంటే ఈ ఎగ్స్ అనేవి మెచ్యూర్ అవ్వవు, ఇమ్మెచ్యూర్ అయిపోయి అన్నీ ఒక అంటే ఒవే ఒవేరియన్ ఫాలికల్స్ అన్నీ ఏమవుతాయి అంటే ఒక సిస్ట్ లాగా ఫామ్ అయిపోతాయి. అవి ఏంటంటే ఎగ్ అనేది మెచ్యూర్ అవ్వకుండా రిలీజ్ అవ్వవు అనమాట. సో ఈ టైంలో ఏమవుతుంది అంటే అవి ఎక్కువ ఫీ మేల్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తాయి. మేల్ హార్మోన్స్ అంటే ఆండ్రోజన్ ఆండ్రోజన్ లెవెల్స్ ఎక్కువైపోతాయి అన్నమాట. దీనివల్ల ఏమవుతుంది అంటే ఫేస్ మీద పింపుల్స్ రావడము, అట్లాగే అన్వాంటెడ్ హెయిర్ రావడము, ఓవర్ వెయిట్ అయిపోవడం, అట్లాగే చర్మం నల్లబడిపోవడం, అంటే మెడ భాగంలోని అట్లాగా చర్మం అనేది బ్లాకిష్ కలర్లో వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ డ్యూ టు హార్మోనల్ చేంజెస్, అంటే ఆండ్రోజన్ లెవెల్స్ అనేవి ఎక్కువైపోతాయి అనమాట. దానివల్ల ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో ఇవి ఎందుకు ఇట్లా వస్తున్నాయి అంటే life style changes and dietary changes అనమాట. ఫుడ్ హ్యాబిట్స్ ఫుడ్ హ్యాబిట్స్లో ఏమవుతుంది, ఇవాళ రోజుల్లో చూసుకుంటే ఎక్కువ హై క్యాలరీ ఫుడ్ ఉంటుంది, అట్లాగే లో ఫైబర్ కంటెంట్స్ ఉంటుంది అనమాట. సో దీనివల్ల అండ్ అలాగే ఫిజికల్ యాక్టివిటీ లేదు. ఎవ ఎవరిని చూసినా సరే అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ అయిపోయింది అనమాట. ఒక ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఉండడం వల్ల ఏమవుతుంది, తీసుకున్న ఆహారము దాని ప్రాపర్ యూటిలిటీ లేకుండా ఉండి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది జరుగుతుందన్నమాట. సో దీంట్లో ఏమవుతుంది, ఇందులో ఇన్సులిన్ రెసిస్టెన్స్ కూడా ఉంటుంది pcod కండిషన్లో. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే మనం తీసుకున్న ఫుడ్లో షుగర్ షుగర్స్ ఉంటాయి. ఆ షుగర్స్ ఏమవుతాయి అంటే మన బ్లడ్లో నుంచి మన సెల్స్కి, టిష్యూస్కి ఇన్సులిన్ అనేది దానికి హెల్ప్ చేస్తుంది అనమాట పంపించడానికి. బట్ ఎప్పుడైతే ఈ ఇన్సులిన్ అనే ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుందో బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ అన్నీ హై అయిపోతాయి అన్నమాట. అంటే అవి మన సెల్స్కి టిష్యూస్కి పంపించలేకపోతుంది. సో అప్పుడు బ్లడ్లోని ఇన్సులిన్ లెవెల్స్ ఎక్కువైపోయి డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అలాగే థైరాయిడ్ డిసీజెస్ కూడా ఎక్కువ వస్తూ ఉంటాయి ఇందులోని. సో దీంట్లో మెయిన్గా తీసుకోకూడనివి ఏంటంటే ఫ్రైడ్ ఐటమ్స్, అట్లాగే హై క్యాలరీ ఫుడ్స్ అంటే పిజ్జా కానీ బర్గర్స్ ఇట్లాంటివి, చీజ్ ఉన్న ఫుడ్స్, అట్లాగే మిల్క్ ప్రోడక్ట్స్, స్వీట్స్ ఎక్కువ తీసుకోవడము, ఇట్లాంటివి ఏం చేయకూడదు. అట్లాగే ఇందులో మెయిన్గా ఏంటంటే డైలీ ఎక్సర్సైజ్ అనేది వాళ్ళ లైఫ్లో ఒక హ్యాబిట్గా చేసుకోవాలి. మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఏదో ఒక టైంలో ఎక్సర్సైజ్ చేయడము, అట్లాగే తీసుకున్న ఫుడ్ ఏదైనా సరే అందులో కొంచెం ఫైబర్ రిచ్ ఫుడ్స్ ఉండాలన్నమాట. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది మనం నెమ్మది నెమ్మదిగా తగ్గించవచ్చు. దీంతో పాటు ఆయుర్వేదిక్లో ఈ పీసీఓడి ప్రాబ్లమ్కి చాలా మంచి మందులు ఉన్నాయి. అంటే లైక్ వరుణాది కషాయం అని, కాంచనార గుగ్గులు అని, ఇలాంటివి కొన్ని మెడిసిన్స్ ఏం చేస్తాయి అంటే ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని కరెక్ట్ చేసి రెగ్యులేట్ చేసి పీరియడ్స్ అనేవి రెగ్యులరైజ్ చేస్తాయి. అట్లాగే ఈ ఓవేరియన్ సిస్ట్స్ అనేవి కూడా తగ్గిస్తాయి అన్నమాట. సో ఈ మెడిసిన్స్ వాడుతూ అట్లాగే డైట్ ఫాలో అవుతూ ఉంటే కనుక ఈ పీసీఓడి బారి నుంచి మనం బయటపడవచ్చు. Thank you.
సంప్రదించవలసిన number nine three nine eight five nine zero two eight six మరియు nine two eight one triple zero two six eight. Website medi nine dot info.